దసరాకు mega god father box office కి దరువేశాడు. గోస్ట్ గా నాగార్జున కూడా పర్వాలేదనిపించాడు. ఎటొచ్చి స్వాతిముత్యం టీం కంగారు పడింది. కానీ ఈ వీక్ బాక్స్ ఆఫీసులో టాలీవుడ్ కు పండుగ వాతావరణమే కనిపించింది. మరి దీపావళి పరిస్థితి ఏంటి? Have a look.
దసరాకు చిరు, నాగ్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశారు. స్వాతి ముత్యం మూవీ పర్లేదనిపించుకుంది. ఇప్పుడు దీపావళి పండుగ ముందుంది. అసందరికి సినీ జాతర కన్ఫర్మ్ అవుతోంది. విశ్వక్సేన్, వెంకీ కలిసి చేసిన తమిళ్ మూవీ ఓ my Kadavule remake Deepavali special గా రాబోతోంది. అదే రోజు తమిళ్ స్టార్ కార్తీ సర్దార్ కూడా బాక్స్ ఆఫీస్ లో పోటీ పడబోతోంది. మంచు విష్ణు దసరాకు ప్లాన్ చేసిన మూవీ జిన్నా. ఈ కామెడీ యాక్షన్ డ్రామా మొత్తానికి దీపావళి స్పెషల్ గా రాబోతోంది. ఈ నెల ఇరవై ఒకటిని వరల్డ్ వైడ్ గా రాబోతోంది. జాతి రత్నాలు ఫేమ్ అనుదీప్ తీసిన తమిళ్ తెలుగు మూవీ ప్రిన్స్. ఈ బైలింగ్వల్ మూవీని కూడా దీపావళికే ప్లాన్ చేశారు. ప్రమోషన్ షురూ చేశారు. సమంతతో గుణశేఖర్ తీసిన three D pan India movie Shaakuntalam. ఈ సినిమా నిజానికి దీపావళికి రిలీజ్ అన్నారు, కానీ చివరి క్షణంలో నవంబర్ నాలుగుకి మార్చాల్సి వచ్చిందట. దీపావళి పండుగ తర్వాత రెండు వారాల గ్యాప్ తో రాబోతోందట.